మన యొక్క రక్షణ లేని ఎడల మన రక్త సంబంధికులు, మన తల్లిదండ్రులు, మన బంధువులు దూరంగా తొలగిపోతారు. నిన్ను ప్రేమించరు, దూరముగా తొలగిపోతారు, నిన్ను నెట్టివేస్తారు. కానీ నిన్ను నన్ను పుట్టించిన దేవుడు తొలగిపోడయ్యా. దయా కనికరం ఆయన కాడ ఉన్నది, జాలి ఆయన కాడ ఉన్నది. నీ తల్లికి లేని జాలి ఆయన కాడ ఉన్నది, నీ తండ్రికి లేని జాలి ఆయన కాడ ఉన్నది, నీ రక్త సంబంధికుల కాడ జాలి లేనిది ఆయన కాడ ఉన్నది, నీ కన్న బిడ్డల కాడ లేని జాలి ఆయన కాడ ఉన్నదని ఒక్కసారి గమనించు. దేవుని కాడ చూసి ఆ రుచిని తెలుసుకోవాలని కూడా ఈరోజు జక్కయ్య రుచి తెలుసుకున్నాడు. సీమోను పేతురు కూడా ఆయన కాడ సర్వము కూడా పొంది ఉన్నారు.